భారతదేశం ప్రయోగించిన తొలి ఉపగ్రహం పేరు ఏమిటి? ఆన్సర్ ఆర్యభట్ట. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు ఏప్రిల్ పంతొమ్మిదిన ప్రయోగించారు. Indian Institute of Space Science and Technology ఎక్కడ ఉంది? ఆన్సర్ తిరువనంతపురంలో. అంతరిక్ష ప్రయోగాల కోసం ఇండియన్ స్పేస్ రీసెర్చ్ ఆర్గనైజేషన్ను ఇస్రోను ఏ సంవత్సరంలో ఏర్పాటు చేశారు? ఆన్సర్ పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో. ఇస్రో ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? ఆన్సర్ బెంగళూరు. ఇనుప వస్తువులను కూడా తిని అరిగించుకోగల జంతువు ఏది? ఆన్సర్ మొసలి. ప్రపంచ వాతావరణ సంస్థ ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? Answer Geneva. Dutch East Indies కొత్త పేరు ఏమిటి? Answer Indonesia. United nations పేరును ఎవరు సూచించారు? Answer Franklin D Roosevelt. శ్రీహరికోటలోని అంతరిక్ష ప్రయోగ కేంద్రం నుంచి ప్రయోగించిన మొదటి ఉపగ్రహం ఏది? ఆన్సర్ రోహిణి. భారత అంతరిక్ష పరిశోధన కేంద్రం ఇస్రో మొదటి చైర్మన్ ఎవరు? ఆన్సర్ విక్రమ్ సారాభాయ్. ఎక్కువ జీవితకాలం కలిగిన జంతువు? ఆన్సర్ తాబేలు. రామచరితమానస్ను రచించింది ఎవరు? ఆన్సర్ తులసీదాస్.